ఎంపీ మిధున్ రెడ్డి గారికి మద్యం కేసులో భారీ షాక్ తగలనుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆయన మీద రకరకాలుగా ఆరోపణలు వచ్చినాయి. అతని మట్టికి ఈ మద్యం కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు, కావాలని చెప్పి కక్షపూరితంగా ఈ మద్యం కేసులో నా పేరును జోడించారని చెప్పి ఎంపీ మిధున్ రెడ్డి గారు ఆరోపణలు తెలియజేయడం జరుగుతుంది. అయితే మనందరూ చూసాం, ఇటీవల కాలంలో నెల్లూరు మన Ongole MP, ex MP Chevireddy Bhaskar Reddy గారిని ఇదే విధంగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తనతో పాటు ఉన్న గన్మెన్ కూడా కొంతమంది కొట్టి నానా రకాల ఇబ్బందులు పెట్టి అతనితోటి దొంగ సంతకాలు పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో చెవిరెడ్డి గారిని చివరికి బొక్కలో వేశారు. ఆయన బయటికి రావడం కూడా చెప్పాడు, విచారణకు వెళ్తున్న సమయంలో అన్యాయంగా అక్రమంగా నా మీద కేసులు పెట్టి జైల్లో నన్ను చాలా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇవ్వడం చూసాం. అయితే ఇప్పుడు అదే పరిస్థితి ఈయనకు వచ్చింది, ఎంపీ మిధున్ రెడ్డి గారికి వచ్చింది. మిధున్ రెడ్డి గారు అయితే ప్రజెంటు మన తెలుగు రాష్ట్రంలో లేడు. చాలామంది ఏమనుకుంటారు బెంగళూరులో ఉన్నాడు, చెన్నైలో ఉన్నారు అనుకుంటున్నారు, కానీ అక్కడ కూడా లేడు అతను. యాక్చువల్గా ఆయన ఈ నెల పార్లమెంట్ సమావేశాలకి రావడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకుంటున్నారు. అయితే వీళ్ళు ఏంటంటే పార్లమెంట్ సమావేశాల లోపే మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని చెప్పి భారీ ఎత్తున రంగం సిద్ధం చేస్తున్నారు. కానీ మిధున్ రెడ్డి గారు అయితే ప్రజెంటు మన తెలుగు రాష్ట్రం లేడు, ఇతర దేశాల్లో ఒక ఫ్యామిలీ టూర్ మీద ఇతర దేశాలు ఉండని చెప్పి కొన్ని అప్డేట్స్ వస్తున్నాయి. అయితే ఇక్కడ మనం చూసుకుంటే మిధున్ రెడ్డి గారి మీద ఇది కావాలని చెప్పి కక్షపూరితంగా ఆయన మద్యం కేసులు ఇరికిచ్చారు. మిధున్ రెడ్డి గారు ఏ క్షణమైనా ఎప్పుడైనా అరెస్ట్ చేసుకోండి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. స్టేట్మెంట్ ఇచ్చినా కూడా మిధున్ రెడ్డి గారు రీసెంట్గా నెల్లూరు జిల్లాలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండించి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డితో మాట్లాడి ఒక 2 days నెల్లూరులో ఆయన ఉండటం జరిగింది. అప్పుడు కూడా మిధున్ రెడ్డి గారి మీద ఆరోపణలు రాల. ఇప్పుడు ప్రజెంట్ మిధున్ రెడ్డి గారు మన తెలుగు రాష్ట్రం లేకుండా ఇతర దేశాలు వెళ్ళినాక ఇప్పుడు మిధున్ రెడ్డి గారికి ఒత్తిడి పెరిగిపోయింది. ఇక నెక్స్ట్ మన ప్లాన్ ఏంది, మిధున్ రెడ్డి గారిని లిక్కర్ కేసులో అరెస్ట్ చేస్తే ఇక మూడో వ్యక్తి జైలుకి బాబాయిది ఇక జగన్ గారే. అంటే వరుసగా 1 by 1 అరెస్టులు జరుగుతూ వస్తాయి అనమాట. ఇప్పుడు మిధున్ రెడ్డి గారిని ఈరోజు రేపు అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ మిధున్ రెడ్డి గారు ప్రజెంట్ మన తెలుగు రాష్ట్రంలో లేడు. ఆయనకు కూడా వాస్తవంగా అయితే సుప్రీంకోర్టు హైకోర్టులో ఆయన ముందే బెయిల్ పిటిషన్ కోరడం జరిగింది. కోర్టులో కూడా ఆయనకి సానుకూలంగా జవాబు వచ్చింది. అదేవిధంగా ఆయన్ని అరెస్ట్ చేయొద్దు, పార్లమెంట్ సమావేశాల వరకు ఉంచండి, ఎందుకంటే ఆయన గెలిపించుకున్న ప్రజలకు ఆయన ఎంతో కొంత పార్లమెంట్లో గట్టిగా మాట్లాడి ప్రజల సమస్య కోసం ఆయన వాయిస్ వినిపించాలని చెప్పి సుప్రీంకోర్టు హైకోర్టులో కూడా ఆయన సానుకూలంగా బెయిల్ రావడం జరుగుతుంది. ఏదేమైనా సరే మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా మిధున్ రెడ్డి గారిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేయడానికి శరవేగంగా ఏర్పాట్లు సిద్ధం చేస్తుంది. ఎనీవే చూద్దాం, మిధున్ రెడ్డి గారిని ఒకవేళ అరెస్ట్ చేస్తే మటుకి మళ్ళీ మీ అందరికి అప్డేట్ అందిస్తా. మిధున్ రెడ్డి గారు అయితే ప్రజెంట్ మన తెలుగు రాష్ట్రంలో అయితే లేడు.
మేబీ ఒకవేళ ఫారిన్ నుంచి ఏమైనా తీసుకొచ్చి ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేసే అవకాశం అయితే లేదు. ఇది ఎట్లేదన్నా సరే మిధున్ రెడ్డి గారు ఆల్మోస్ట్ ఆయనకున్న శక్తి సామర్థ్యం ప్రకారం చూస్తే కేంద్రంలో కూడా ఈ వైఎస్ఆర్సీపీకి పూర్తిగా బీజేపీ మద్దతు ఉంది కాబట్టి మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశం అయితే ఎక్కువ శాతం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒకవేళ ఈ కూటమి బీజేపీతో పొత్తు ఉన్నా ఇదే వైఎస్ఆర్సీపీకి పూర్తి స్థాయిలో కేంద్రంలో బీజేపీ మద్దతు కూడా ఉంది. అది మనం తెలుసు. ఫస్ట్ నుంచి కూడా బీజేపీకే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మద్దతు ఇచ్చుకుంటూ వచ్చింది. ఇప్పుడు కూడా అదేవిధంగా ఈ వైఎస్ఆర్సీపీకి పూర్తి స్థాయిలో బీజేపీ అండదండలు ఉన్నాయి. 100% బీజేపీ మద్దతుతోనే మిధున్ రెడ్డి గారు మన తెలుగు రాష్ట్రంలో మొన్నటి వరకు కూడా ఆయన పర్యటించడం జరిగింది. ఏదైనా సరే మిధున్ రెడ్డి గారికి ఇప్పుడైతే ఎటువంటి ఇబ్బంది లేదు, ఆయన సేఫ్ జోన్ ఉన్నాడు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి కొంత టైం పట్టుద్ది. వీళ్ళందరూ అరెస్ట్ అరెస్ట్ అని చెప్పుకుంటున్నారు కానీ అవన్నీ ఫేక్ ఎలిగేషన్స్. ఇప్పటి వరకు కూడా మిధున్ రెడ్డి గారు అరెస్ట్ కాల, అరెస్ట్ కాడు కూడా, అరెస్ట్ చేయరు కూడా. అంటే మన దగ్గర వస్తున్న అప్డేట్స్ కానీ మన సొంత ఊహ జ్ఞానాలు ఇవన్నీ. మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే ప్రజెంట్ కేంద్రంలో మన వాళ్ళు పర్మిషన్ తెచ్చుకోవాలి. పర్మిషన్ లేకుండా, ఎటువంటి అప్డేట్ లేకుండా, ఇంటిమేషన్ లేకుండా మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే అది చాలా కష్టం. మనందరూ తెలుసు, మిధున్ రెడ్డి గారు ఆయన నియోజకవర్గం వచ్చినా సరే, ఆయన పార్లమెంట్ నాయకులతో తను మాట్లాడడానికి వచ్చినా సరే కూటమి ప్రభుత్వానికి కూడా కొన్ని షరతులు విధించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఇంటి మీద కూడా దాడి చేసి ఆయన భయభ్రాంతులకు గురి చేశాడు. అయినా సరే ఆయన మన తెలుగు రాష్ట్రాలు ఉంటూ ఆయన గెలిపించుకున్న ఎంపీ నియోజకవర్గంలో అన్ని విధాలుగా ఆయన పర్యటించుకుంటూ కార్యకర్తలకు నాయకులకు అండగా నిలబడ్డాడు. అందరికీ కార్యకర్తల నాయకులకి అందరికీ అందుబాటులో ఉండి నెల్లూరు కూడా పర్యటించుకొని వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు మిధున్ రెడ్డి గారి మీద వస్తున్న ఆరోపణలన్నీ పూర్తి స్థాయిలో అవాస్తవాలు, వాస్తవాలు కూడా ఒక్కటి కూడా లేవు. మిధున్ రెడ్డి గారిని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయరు, చేయలేరు కూడా. మేబీ ఇంకా మనం చెప్పలేం. ప్రజెంట్ అయితే ఒక 1 వీక్ 10 డేస్ వరకు మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశం అయితే లేదు. వైసీపీ కార్యకర్తల నాయకులైనా మీరందరూ హ్యాపీగా ఎప్పటిలాగా మీ పనులు మీరు చేసుకోండి. అరెస్ట్ అనేది fake allegations, fake news. Thank you.